మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి నాపై నమ్మకాన్ని ఉంచి రాష్ట్ర కార్యదర్శిగా నియమించారని, అది వమ్ము చేయనని జగ్గంపేటకు చెందిన వైసీపీ నాయకులు ఒమ్మి రఘురాం అన్నారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన జగ్గంపేట వైసీపీ నాయకులు ఒమ్మి రఘురాంను పలువురు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని, మరింత ఉత్సాహంతో పనిచేస్తానని తెలిపారు. పార్టీ స్థాపించినప్పటి నుంచి అహర్నిశలు కష్టపడి వైసీపీలోనే ఉన్నానని, అదే కాకుండా 2019 ఎన్నికల్లో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పదవి ఇవ్వలేదనే నిరుత్సాహంతో లేనని అన్నారు. తమకు ఈ పదవి అప్పగించిన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. 6వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి నన్ను రాష్ట్ర కార్యదర్శిగా కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గానికి, కాకినాడ రూరల్ నియోజకవర్గానికి పరిశీలకునిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియామక పత్రాన్ని పత్రికా ప్రకటనగా విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యతకి నాపై ఉంచినటువంటి నమ్మకానికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఒక రకంగా చెప్పాలంటే 2009లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటికి వచ్చినప్పటి నుంచి ఆయన వెంట ఉన్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ కూడా పరిచయమే. 2011లో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ గెలుపు కోసం, మరి ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడటం కోసం, ఇక్కడ పోటీ చేసేటటువంటి అభ్యర్థుల గెలుపు కోసం నేను అహర్నిశలు పనిచేశాను. అలాగే పార్టీ ఎక్కడ ఏ పని అప్పగించినా ఇతర జిల్లాల్లో కానీ, ఇతర నియోజకవర్గాల్లో కానీ, సేవాదళ విభాగంలో కానీ ఎక్కడ ఏ బాధ్యత అప్పగించినా ఆ బాధ్యతని నా శక్తి వంచన లేకుండా నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నమే చేశాను. కానీ ఎప్పుడు కూడా పార్టీ నుంచి ఏమి ఆశించింది కానీ 2019లో అధికారం వచ్చినా కూడా ఒక రకంగా మా దురదృష్టం అని అనుకుంటాను నేను. ఎవరు కూడా మరి నన్ను ప్రోత్సహించలేదని కానీ, లేకపోతే నన్ను గుర్తించలేదని కానీ నేను ఎప్పుడు కూడా భావించిన పరిస్థితి లేదు. చాలా కార్పొరేషన్లు ఇచ్చారు, చాలా కార్పొరేషన్ డైరెక్టర్లు ఇచ్చారు, నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఏ ఒక్క దాంట్లోనూ కూడా నాకు అవకాశం కల్పించినటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా నిరుత్సాహపరచకుండా 2024 ఎన్నికల్లో మళ్ళీ కాకినాడ జిల్లా జేసీఎస్ కన్వీనర్గా పనిచేయమన్నారు. రామచంద్రపురం నియోజకవర్గ పరిశీలకునిగా, తుని నియోజకవర్గ పరిశీలనగా నాకు బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఒక పక్కన జగ్గంపేట నియోజకవర్గంలో పనిచేస్తూ ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపు కోసం, పార్టీ పటిష్టపరచడం కోసం ఒక పక్కన బూత్ కమిటీలు కానీ, ఆ రోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జేసీఎస్కి సంబంధించిన కమిటీల నియామకంలో కానీ కష్టపడి పనిచేసినటువంటి పరిస్థితి.